చక్కటి ఆట బాడీ డ్యామేజ్ చేయకుండా ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ మెంటల్ స్టెబిలిటీని మెయింటైన్ చేస్తూ ప్రోత్సహించే ఆట ఇది ఒకటి ఫిజికల్ ఫిట్నెస్ గురించి అందరికీ తెలుసు బాగా మూడు నాలుగు గంటలు మ్యాచ్లు కొన్నిసార్లు పోతాయి స్ట్రెస్ ఉంటుంది షార్ట్ రన్స్ ఉంటాయి కానీ దీ గేమ్లో ఉన్న మెంటల్ ఆస్పెక్ట్స్ గురించి అందరికీ తెలియవండి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే టెన్నిస్ ఆడేవచ్చు అనుకుంటారు పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ గేమ్లో ఉన్న ఒక చక్క విలువ ఏంటంటే మనకి నేర్పించేది ఏ పరిస్థితిలో ఉన్నా కానీ కంబ్యాక్ చేయొచ్చు జీవితంలో కూడా ఈ విలువ మనకి ఉంటే చాలా మంచిది మొత్తం పోయింది రెండు సెట్లు పోయాయి మూడో సెట్లు ఐదు గేమ్లు పోయాయి ఫార్టీ లవ్ గేమ్ ఉంది ఆ లాస్ట్ పాయింట్ నుంచి కూడా లాగిన ప్లేయర్లు ఉన్నారు మీ ఫెడరర్ చూడండి నడాలను చూడండి జోకోవిచ్ను చూడండి ఒక్కసారి చేస్తే అదృష్టం రెండు సార్లు చేస్తే అదృష్టం వంద సార్లు చేస్తే ధైర్యం ఓడిపోము లాస్ట్ పాయింట్ నుంచి రిటర్న్ చేసి గలుస్తాం అనే ధైర్యం వాళ్ళు చేశారు ఆ చక్కటి విలువను నేర్పించే ఆట ఇది మనకి రెండోది ఆడేటప్పుడు స్పోర్ట్స్ మెన్షిప్ అంటాం స్పోర్ట్స్ మెన్షిప్ అంటాం ఆడిన తర్వాత ప్రతిసారి మీరు టెన్నిస్ లో చూస్తారు కొందరు చేయరు కానీ కొన్ని మంది ఉన్నారు ప్లేయర్స్ అటువంటి వాళ్ళు ప్రతిసారి మ్యాచ్ అయిన తర్వాత హ్యాండ్ షేక్ ఇచ్చే బయటికి వెళ్తాం ఈ రంగంలో ఉన్నంతసేపు మన ఇద్దరికి కాంపిటీషన్ కానీ దిగంగాని ఇద్దరు ప్లేయర్స్ లాగా ఇద్దరు స్పోర్ట్స్ మెన్ లాగా మంచి అపోనెంట్ ఉంటేనే మంచి ప్లేయర్కి అవకాశం దొరుకుతుందని నేర్పించే గేమ్ కూడా ఇదే ఇంకా మూడోది ఈ గేమ్ మనకి ప్రతిసారి ఫెయిర్నెస్ అనేది అండి ఎప్పుడైనా చూసుంటారు బాల్ పోయేటప్పుడు నెట్కి తాగుతుంది నెట్కి తాగి పాయింట్ అయితే వస్తుంది కానీ సారీ అంటాం సారీ అండి పాయింట్ అయితే తీసుకుంటాం కానీ తప్పైంది ఒప్పుకుంటున్నాం ఒకసారి అదృష్టం నాది ఒకసారి అదృష్టం నీది కానీ కంటిన్యూ చేద్దాం కొట్లాటలు పెట్టుకోం క్రికెట్ లో పెట్టినట్టు ఏ నా బాల్ నువ్వు కొట్టేసావు నువ్వు తీసుకుని రా నా స్టంప్ పోయే నాట్ అవుట్ అని అంపైర్ పైన గొడవలు అదే ఉండవు పడితే పడింది డ్రాప్ షాట్ అంటాం తీసుకుంటాం పోతే పోయింది నెక్స్ట్ టైం నాలో ఉంటుంది మళ్ళీ కంటిన్యూ చేద్దాం విల్ కీప్ గోయింగ్ హైడ్ అనేది ఇంకా ఫైనల్ గా ఈ గేమ్ లో డబుల్స్ కూడా చూడండి చాలా వరకు సింగిల్ గేమ్ పైనే ఫోకస్ చేస్తాం ఇంత మంచి సినర్జీ ఇద్దరు ప్లేయర్స్ మధ్యలో ఉన్న డబుల్స్ లో ఇది ఏకైక గేమ్ అండి ఒక్కసారి సర్వ్ చేస్తే ఇంకోవాడు కూడా స్ట్రాంగ్ ఉండాలి ఒక్కడ వెనకాల నుంచి కొడితే ఒకటి వాలీ చేయాలి అక్కడ ముందు పరికెత్తే కమ్యూనికేషన్ ఉండాలి చెప్పుకోవడానికి కూడా సమయం ఉండదు ఒకరినొకరిని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అంటే నిజంగా ఒక పార్ట్నర్షిప్ ని మనం ఫార్వర్డ్ చేయాలంటే ఇది ఒక చక్క ఆట అది కూడా మనం జీవితంలో పెట్టుకోవాల్సిన ఒక మంచి విలువ ఇప్పుడు ఇవన్నీ మంచి మాటలు అయితే రెండో వైపు నుంచి చిన్నప్పటి నుంచి ఆలోచిస్తున్నాం చూసేవాళ్ళం వీళ్ళు కూడా వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఫెడరర్ నడాలి అంతే కదండి టూ థౌజండ్ టూ నుంచి నామినేషన్ ఉన్నట్టుంది అర్లీ టూ థౌజండ్ నుంచి ఫెడరర్ నడాలి జోకోవిచ్ దాని ముందు పీట్ సాంప్రెస్ ఆండ్రియా గ్యాసి ఇవన్నీ చూస్తుంటే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు కొత్తగా వచ్చిన టేలర్ అని ఒకడున్నాడు సిన్నర్ అని ఒకడు ఉన్నాడు అల్క అని ఒకరు ఉన్నారు వీళ్ళంతా చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు కానీ చిన్నప్పటి నుంచి మేము వాళ్ళం మాకు లియాండ్రిపేస్ తప్ప సానియా మిర్జా తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎందుకు రాలేబోయారు మా వాళ్ళు ఎందుకు ఆ పోడియం ఎక్కరు ప్రతిసారి టోర్నమెంట్లు గ్రాండ్ స్లామ్లు చూసినా మాస్టర్స్ చూసినా మా వాళ్ళు ఎందుకు దొరకరు ఇంత జనాభా ఉంది ఇంత ఇంట్రెస్ట్ ఉంది టెన్నిస్ లో ఎక్కడ వెనక పడుతున్నాం అనే ఆలోచన చిన్నప్పటి నుంచి ఉండేది అంటే మనం ఆడలేకనా వచ్చారు రామ్నాథన్ కృష్ణన్ గారు ఉన్నారు పేస్ వచ్చారు మిర్జా వచ్చారు చాలా మంది పోపన్న మొన్నటి వరకు ఆడుతున్నారు స్కిల్ ఉంది ఎందుకు ట్రాన్స్లేట్ అవ్వట్లేదు ఎందుకు మన పిల్లలు ముందుకెళ్ళి ఆడలేపోతున్నారు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అర్లీ ఇవ్వలేకనా లేకపోతే సైకలాజికల్ కండిషనింగ్ చేయకనా లేకపోతే కరెక్ట్ మంచి స్కిల్ ఉన్న వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళని మనం ఆపర్చునిటీస్ ముందు పంపించలేకపోతున్నామా లేకపోతే ఇంత జనాభా ఇంత ఇంట్రెస్ట్ పెట్టుకొని ఎందుకు ముందుకు రావట్లేదు అనేది మనం కూడా చర్చ పెట్టుకోవాలి మనం మాట్ ఇచ్చుకోవాల్సింది ఏంటంటే అండి మన దేశంలో క్షమత ఉన్నప్పుడు నిపుణ ఉన్నప్పుడు అది రిజల్ట్స్లోకి ఎందుకు ట్రాన్స్లేట్ చేయాలి చేయట్ చేయలేపోతున్నాం అనే చర్చ మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి ఇట్ ఇస్ నాట్ ఇనఫ్ టు హ్యావ్ ఎబిలిటీ అంటాం అవకాశం దొరకాలి అవకాశం దొరికిన తర్వాత కొంచెం అదృష్టం ఉండాలి మూడు కలుపుకొని మనం ముందుకు వెళ్తాం మనమంతా కూడా అధికారుల లాగా కోచ్ల్లాగా గేమ్ గురించి మంచి ఆలోచన పెట్టే వెల్బిషర్స్ లాగా మనం ఏం చేయాలని కూడా మనం ఆలోచించాలి ప్రోత్సహిస్తే ఐదు ఆరు సంవత్సరాలకి మనం మొదలు పెట్టాలి ఇరవై సంవత్సరాలు ఆదుకోవాలి దాని తర్వాత ఆ చర్చ ఇప్పుడు మొదలవుతుంది స్పోర్ట్స్ పైన మళ్ళీ కూడా మనం ఇంట్రెస్ట్ పెడుతున్నాం టాప్స్ ఇటువంటి స్కీమ్లు వస్తున్నాయి మన దగ్గర కానీ ఖచ్చితంగా మనం మాట ఇచ్చుకోవాల్సింది ఏంటంటే నిజంగా ఇండియా ఒక సూపర్ పవర్ అవ్వబోతుంటే ఆర్థికంగా ఒకటే అయితే సరిపోదండి అన్ని రంగాల్లో ముందుకు రావాలి ఆ అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే స్పోర్ట్స్ కూడా అతి కీలకమైన అంశం పిల్లలు ఉన్నారు కాబట్టి మీరంతా ఒక మాట నేర్చుకోవాలరా మన పెద్దలు ఇది ఇంట్లో నాలుగు గ గదులు ఉన్నాయి అనుకోండి ఒకటి శరీరం ఒకటి మనశ్శాంతి ఒకటి మీ కుటుంబంతో ఒకటి దైవంతో ఈ ఇంట్లో ఉన్న నాలుగు గదులు కూడా మీరు తిరగకపోతే నిజంగా మీ ఇంట్లో మీరు జీవించినట్టు కాదు మీ ఇంట్లో మీరు బాగుపడినట్టు కాదు ఒకే గదిలో ఉంటాను నేను ఇది ఒకటే చేస్తానంటే సరిపోదు నాలుగు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందు పోతేనే నిజంగా ఒక వెల్ రౌండెడ్ ఇండివిజువల్ అవుతారు నిజంగా మీరు ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఇంత యంగ్ ఎంతు చేస్తే ప్లేయర్స్ కనిపిస్తున్నారు సమయం గడుస్తూ పోతుంది కొన్ని సంవత్సరాల ముందు మేము కూడా అలాగే కూర్చొని వినేవాళ్ళం మా కోచ్ గారు మా గ్రిప్ కరెక్ట్ చేసేవాళ్ళు నెట్టింగ్ గట్టింగ్ ఇవన్నీ చేసి పరిగెత్తిచ్చేవారు రౌండ్స్ చేసేవాళ్ళు మా కోచ్లను కూడా నేను ఈరోజు గుర్తుపెట్టుకుంటున్నానండి వాళ్ళకు కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు చెప్తున్నాను ఇంత చక్కటి ఆట మాకు నేర్పించినందుకు మరొకసారి అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ సభలో ఉన్న పెద్దలందరికీ మా పిల్లలందరికీ ధన్యవాదం అండి థ్యాంక్ యూ